హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర రోటి పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వీటికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర, టమాటా.
ముందుగా పాలకూర.
ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే గిన్నెలో ఆనియన్స్, టమాటా వేసి వేయించుకోవాలి. అవి వేగాక అందులో పాలకూర వేసి కాసేపు వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాక పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రని మనం రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఆ తర్వాత ఈ పాలకూర పేస్ట్ని అందులో వేసుకొని కాసేపు రుబ్బుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాలకూర పచ్చడి రెడీ అయిపోయింది. కాస్త ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు కావలసిన పాలకూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ పాలకూర రోటి పచ్చడి తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel.